ఈరోజు ఎన్టీఆర్ నగరం 11వ డివిజన్లో ఇంటింటి ప్రచారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అభ్యర్థి నేను మూలం రమేష్ని ఈ ప్రాంతంలో ప్రచారం జరుగుతుంది. ప్రధానంగా ఈడ కనీసం 30 సంవత్సరాలు క్రితం ఈడ స్థలాలు ఇస్తే ఈరోజు కూడా పట్టాలు కానీ రిజిస్ట్రేషన్స్ కావటం లేదు. అనేక సందర్భాలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ని రిప్రజెంటేషన్ చేయటం కానీ అనేక పోరాటాలు చేసి కొన్ని ప్రాంతాలకి సాధించుకోవడం జరిగింది. ఇంకా ఈ ప్రాంతంలో రిజిస్ట్రేషన్స్ జరగటం లేదు. ఓ పక్క ప్రజలంతా దోమల కోసం ఒక్కొక్క ఇంటికి కనీసం 1000 రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కార్పొరేషన్ ఈ రోజు కూడా నెల్లూరు నగరంలో దోమల నివారణకి చర్యలు చేపట్టడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం దానికి కావాల్సినటువంటి నిధులు కేటాయించడం లేదు. ఏదైతే డ్రైనేజ్ సంబంధించి అవుట్లెట్స్ లేక ఎక్కడికక్కడ డ్రైనేజ్ వాటర్ ఆగిపోయి దోమలకి కేంద్రాలుగా మారుతున్నాయి. ఈ ప్రాంతంలో అనేక సమస్యలు కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. ప్రధానంగా ఈరోజు దేశంలో ఉండేటువంటి రాజకీయ పరిస్థితులు, బీజేపీ అధికారంలోకి వచ్చినాక మేము 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామనేటువంటిది సంవత్సరానికి చెప్పడం జరిగింది. నిరుద్యోగులకి ఈ రోజు కూడా ఏదైతే మాట తప్పారు. ఓ పక్క ఉన్న ప్రైవేటైజేషన్ లో భాగంగా ఉండే ఉద్యోగాలను తీసేసే క్రమంలో ఈరోజు మనం చూస్తున్నాం. నెల్లూరులో జెన్కో పరిశ్రమని, విద్యుత్ సంస్థను మూసేసే క్రమంలో, ప్రైవేటైజేషన్ చేసే క్రమంలో Marxist పార్టీ ట్రేడ్ యూనియన్స్ దానికోసం పోరాడి సాధించుకోవటం జరిగింది. ఆ పద్ధతుల్లోనే ఈరోజు అంగన్వాడీ కానీ, ఆశా వర్కర్స్ కానీ, అదేవిధంగా మున్సిపల్ వర్కర్స్ అనేక పోరాటాలకి నాయకత్వం వహించింది. సిఐటికి సంఘీభావంగా Marxist పార్టీ ముందుండి పనిచేసింది. వాళ్ళ హక్కులు సాధించేదానికి, ఈ ప్రాంత ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం చేసేదానికి సిపిఎం పార్టీ ముందుంటుంది. ఈరోజు ఏదైతే బీజేపీ మనం చూస్తున్నాం, మైనార్టీల మీద కానీ క్రిస్టియన్ల మీద కానీ దాడులు పెరుగుతున్నాయి. రాజ్యాంగాన్ని మేము రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్తున్నారు. ఓ పక్క పురంధేశ్వరి గారు మేము 4% రిజర్వేషన్ మైనార్టీలకి తీసేస్తామని చెప్తా ఉన్నారు. ఈ అన్నిటికీ Marxist పార్టీ నిలబడి వాళ్ళ పక్షాన ఉండి, ప్రజల పక్షాన నిలబడి ప్రజా ఉద్యమాలకి నాయకత్వం వచ్చినటువంటి సిపిఎం పార్టీని సుత్తి కొడవలు నక్షత్రం గుర్తుకి ఓటేసి గెలిపించవలసిందిగా ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.